Sankranti పండగ వచ్చిందంటే చాలు ప్రతి విలేజ్లో ముగ్గుల పోటీలు ఉంటాయి. ముఖ్యంగా పల్లెటూళ్ళలో తీర్థాలు జాతరలు సందర్భంగా ఈ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు అనకాపల్లి జిల్లాలో ముగ్గుల పోటీలు అయితే మాత్రం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది సంక్రాంతి పండుగ సందర్భంగా. మరి మనం విజువల్స్లో చూస్తున్న ముగ్గులు చూస్తే అద్భుతమైనటువంటి రంగవల్లికలన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా ప్రైజ్ మనీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. విలేజ్లో జరిగే ఫెస్టివల్లో భాగంగా ఈ ముగ్గుల పోటీలో కూడా ప్రైజ్ మనీలకి డబ్బులు కానీ లేదంటే ఏదైనా వస్తు రూపంలో కానీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి ముగ్గుల పోటీలన్నీ కూడా సంక్రాంతి సంబరాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తూ ఉంటారు. ఏపీ ప్రజలైతే తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా చాలా చక్కగా ఈ యొక్క ముగ్గుల పోటీలు పార్టిసిపేట్ చేయడం, వాళ్ళు ఉన్నటువంటి కళ ముగ్గుల్లో వివిధమైనటువంటి రంగవల్లికలు అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా ఆడపడుచులందరూ కూడా ఈ సంక్రాంతికి ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తూ మరి ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా, మరి సంతోషంగా ఈ సంక్రాంతి పండుగ అద్భుతంగా జరుపుకుంటారు. మరి ఈరోజు చాలా చక్కనైనటువంటి ముగ్గుల పోటీలు అయితే మనం వీక్షిస్తూ ఉన్నాము. మరి విజువల్స్ చూస్తే చాలా అద్భుతంగా వేయడం జరిగింది.
నువ్వు అది చేయకమ్మా, వాళ్ళ డబ్బు ప్రైజులు పోతే చెరపకో.
అవన్నీ కూడా సంక్రాంతిలో భాగంగా సంక్రాంతి సంబరాలు అని మనం అనవచ్చు. అద్భుతమైనటువంటి రంగవల్లికలు ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేస్తూ మహిళలు ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా చాలా చక్కగా ఈ సంక్రాంతి పండుగ అద్భుతంగా జరుపుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అక్కడ రాస్తున్నటువంటి హ్యాపీ పొంగల్ అనేటువంటి డిజైన్తో కూడుకున్న ఒక అద్భుతమైనటువంటి రంగవల్లికలు, అలాగే డిజైన్ కూడా మనం ఇక్కడ స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. చాలా అద్భుతంగా వేయడం జరిగింది. ఈరోజు మా అత్తారు ఊర్లో జరిగినటువంటి రంగ.